సూళ్లూరుపేట ఈఎన్టీ లక్ష్మి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మొదటి వార్షికోత్సవం సందర్భంగా లక్ష్మీ హాస్పిటల్ నందు ఓపీలు ఉచితంగా చూడబడును. ఈ సందర్భంగా లక్ష్మీ హాస్పిటల్ డాక్టర్ వీరభద్రయ్య, డాక్టర్ లక్ష్మీ శ్రావణి మాట్లాడుతూ, ముందుగా రెండు వేల ఇరవై ఐదు నూతన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సూళ్లూరుపేటలోని హాస్పిటల్ పెట్టి ఒక సంవత్సరం అయిన సందర్భంగా జనవరి మూడవ తారీఖు శుక్రవారం ఉదయం ఫ్రీ ఓపీలు చూడడం జరుగుతుందని, చెవి, ముక్కు, గొంతుతో పాటు ఇతర అనారోగ్య సమస్యలతో వచ్చిన వారిని కూడా ఓపీలతో చూడడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ వీరభద్రయ్య, శ్రావణి తెలిపారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు లక్ష్మీ హాస్పిటల్ నుంచి అండి. నేను డాక్టర్ వీరభద్రయ్య, పీడియాట్రిషియన్ మాట్లాడుతున్నాను. ఆ, రేపు ఆ, అనగా లైక్ మూడవ తేదీ, జనవరి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి మూడవ తేదీన ఆ, మా హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. అందుకని సో ఈ సంవత్సరం మూడవ తేదీన ఒకరోజు ప్రజలకి కొంచెం సర్వీస్ చేసిన ఆ, చేసేలాగా ఫ్రీగా ఓపీ చూడాలని అనుకుంటున్నాము. ఈ సేవల్ని అందరూ ఆ, వినియోగించుకుంటారని ప్రార్థిస్తున్నాను.
సూళ్లూరుపేట పరిసర ప్రాంత ప్రజలకి లక్ష్మీ హాస్పిటల్గా జనవరి మూడో తారీఖున ఉచితంగా ఓపీ చూడబడుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రజలని కోరుతున్నాము.